అట్టివారు ఏకాదశి వ్రతము, ద్వాదశి వ్రతము రెండునూ చేయవలెను. ఏ యొక్కటియు విడువకూడదు. శ్రీహరికి ప్రీతి అయిన కార్తీక శుద్ధ ద్వాదశి అన్ని విధముల శ్రేయస్కరమైనది. దాని ఫలితము గురించి ఎంత మాత్రము సంశయింపకూడదు. మర్రి చెట్టు విత్తనము చాలా చిన్నది అయినను అది గొప్ప వృక్షమైన విధముగా కార్తీక మాసములో నియమానుసారముగా చేసిన ఏ కొంచెము పుణ్యమైనను అది అవసాన కాలమున యమదూతల పాలు కానీయక కాపాడుతుంది. అందులకే ఈ కార్తీక మాస వ్రతము చేసి దేవతలే కాక సమస్త మానవులు తరించిరి. ఈ కథను ఎవరు చదివినను లేక విన్నను సకల ఐశ్వర్యములు సిద్ధించి సంతాన ప్రాప్తి కూడా కలుగుతుంది అని అత్రి మహాముని అగస్త్యునకు బోధించెను. ఇట్లు స్కాంద పురాణాంతర్గత విశ వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి ఏకోనత్రింశాధ్యాయము సమాప్తము. ఇరవై తొమ్మిదవ రోజు పారాయణ సమాప్తము. హర హర మహాదేవ శంభో శంకర నమఃశివాయ మృత్యుంజయ మహాదేవ నమో నమః. శ్రీమాత్రే నమః.